ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించినప్పుడు ముఖ్యమంత్రి గారితో సంభాషణలో శివ అనే ఒక చికెన్ పకోడీ బండి అతను ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో ఆ పర్ఫార్మెన్స్ పెద్ద ఎత్తున ట్రోలింగ్కి గురైంది చాలా తీవ్రంగా. దాన్ని ఎలా డిఫెండ్ చేసుకోవాలో తెలియక తెలుగుదేశం పార్టీ ఓ మూడు రోజులు టైం తీసుకొని ఇప్పుడు అంతా కనుక వీడియోలు కలెక్ట్ చేసి ఒక రెండున్నర నిమిషాల వీడియో తయారు చేసి రెండున్నర నిమిషాల వీడియో తయారు చేసి ట్విట్టర్లో పెట్టి ఓయ్ మనం బ్రహ్మాండంగా అటువైపు వాళ్ళకి కౌంటర్ ఇస్తూ ఉన్నాం, మనం మనల్ని డిఫెండ్ చేసుకుంటున్నామని చెప్పి ఫుల్ కాన్ఫిడెన్స్తో కొన్ని పదాలు రాసుకుంటూ ఒక పోస్ట్ పెట్టారు. ఆ వీడియో ఏంటంటే అంటే అంతకుముందు ఆయనకు బట్టల షాప్ ఉండేనట, అగ్ని ప్రమాదం జరిగి కాలిపోయిందట. ఆ తర్వాత హైదరాబాద్కి వెళ్ళి జొమాటో స్విగ్గీలలో డెలివరీ బాయ్గా పనిచేశారట. అక్కడ డబ్బులు సరిపోలేదట. మళ్ళీ తిరిగి వచ్చి గుడివాడకి ఒక చికెన్ పకోడీ బండి పెట్టుకున్నారట. స్విగ్గీ జొమాటోలో పనిచేసేటప్పుడు తాను చేసే పని వీడియోలు ఏవైతే ఉంటాయో యూట్యూబ్లో పెడితే డబ్బులు వస్తాయని చెప్పి ఎవరో చెప్పారట ఫ్రెండ్స్. సో ఆ డబ్బులు వస్తాయని చెప్పి ఆ వీడియోలు యూట్యూబ్లో పెట్టి సంపాదన కోసం ఆ పని చేశారట. స్విగ్గీ జొమాటోలో పనిచేశారట. చికెన్ పకోడీ బండి పెట్టుకున్నారట. ఆయన బట్టల షాపు అగ్ని ప్రమాదంలో కాలిపోయిందట. ఆయన ట్రోల్ చేస్తున్న సైకోగాలకి ఇవన్నీ కనపడవు, అది ఇది అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఆయన బట్టల షాపు అగ్ని ప్రమాదంలో కాలిపోవడం బాధాకరం, పాపం ఎవరి బతుకు తెరువు కూడా అలా కాకూడదు, నో డౌట్స్. ఆ తర్వాత స్విగ్గీ జొమాటోలో పనిచేశారు, బతుకు తెరువు కోసం ఏమైనా చేస్తారు. స్విగ్గీ జొమాటో లక్షల మంది పనిచేస్తున్నారు. తర్వాత చికెన్ పకోడీ పెట్టుకున్నారు. అదే గుడివాడలో ఇంకో పదహైదు చికెన్ పకోడీ బండ్లు ఉంటాయి మినిమం వెతుక్కుంటే. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేలు కాదు లక్ష బండ్లు ఉంటాయేమో. చికెన్ పకోడీ, మిరపకాయ బజ్జీ, పొంగనాలు, ముంత మసాలా, ఇంకా ఈ వీళ్ళ మొదలు మొదలు పెట్టుకుంటూ పోతే ఉగ్గాని దగ్గర నుంచి మొదలు పెడితే చాలా బండ్లు ఉంటాయి. చాలా మంది పని చేసుకుంటారు, ఐసులు అమ్ముకుంటారు, చికెన్ పకోడీ అమ్ముకుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు, గంప మీద కూరగాయలు పెట్టి ఊరు ఊరు తిరిగి అమ్ముకుంటారు, ఐస్ అమ్ముకుంటారు, రకరకాల ఏదైనా అమ్ముకుంటారు. చివరికి కొత్తిమీర అమ్ముకుంటారు, కరివేపాకు అమ్ముకుంటారు. ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు వీళ్ళు? అటువంటి వ్యక్తిని మీరు ఎట్లా ట్రోల్ చేస్తారు అంటారు. ట్రోల్ చేసింది ట్రోల్ చేసింది ఇప్పుడు వీళ్ళు ఈ వీడియోలో పొందుపరిచిన అంశాలు ఏది కాదు ట్రోల్ చేసింది. ఇప్పుడు స్విగ్గీ జొమాటోలో పనిచేసే వాళ్ళందరూ అందరూ అంటే ఏమంటారు అన్నా క్యాంటీన్లలో తింటున్నారు ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, తమిళనాడులో, ఇంకో దగ్గర అన్ని స్విగ్గీ జొమాటోలో పనిచేసే వాళ్ళు ఆడ చూసిన అన్నా క్యాంటీన్లే ఉన్నాయా? అందులోనే తింటున్నారా? అవి లేకుంటే పస్తులు ఉన్నారా? అసలు ఆయన మాట్లాడిన మాటలు, ఐదేళ్ళు అన్నా క్యాంటీన్ లేక నేను నా ఫ్యామిలీ పస్తులు ఉన్నాం, మరి పర్ఫార్మెన్స్ ఇచ్చినట్లు లేదు.
ఆయన ఏదో కోటీశ్వరుడు అబద్ధాలు చెప్పినాడని చెప్పి అనట్లే. ఇన్ని పనులు చేసినా ఆయన అన్న క్యాంటీన్లో తినే తింటేనే కడుపు నింపే పరిస్థితిలో ఉందా మరి ఆయనకు? అసలు విషయాన్ని పక్కన పెట్టేసి పాపం బట్టల షాపు కాలిపోయింది, పాపం స్విగ్గీ జొమాటోలు పనిచేశారు. చాలామంది పనిచేస్తారు, చాలామంది షాపులు పెట్టుకుంటారు. కానీ ఐదేళ్ళు పస్తున్నాడా? కరోనా లాంటి చోట్ల అన్న క్యాంటీన్ లేక పస్తున్నారా? ఆయన ఆయన కుటుంబం కరోనా అంతా పస్తున్నారా? ఎందుకు ఈ అతి అని, ఈ ఓవర్ పర్ఫార్మెన్స్ ఎందుకు? ఒకవేళ అన్న క్యాంటీన్లు ఉన్నా కూడా కరోనాలో నడిపించే పరిస్థితి ఉంటుందా? దీన్ని మళ్ళీ వీళ్ళు ఎమోషన్ జోడించి ఒక వీడియో తయారు చేసి మళ్ళీ ఆయన చికెన్ పకోడీ తయారు చేస్తుంటే ఆ వీడియో కూడా షూట్ చేశారు. నిన్న చేశారో మరి ఎప్పుడో మొత్తం అంతా రెడీ చేసుకున్నారు షూటింగ్కు. పక్కన వచ్చిన పాపను నిలబెట్టి ఒక ఎమోషన్ కోసం. ఏడా ఎమోషన్ పండింది అందులో? ఏం ఏది ఎమోషన్ పండడానికి? స్విగ్గీ జొమాటోలు పనిచేస్తే తప్పేముంది? చాలా మంది పనిచేస్తారు. చికెన్ పకోడీ బండి పెట్టుకుంటే ఏమో తప్పేముంది? చాలా మంది పెట్టుకుంటారు. పాపం బట్టల షాప్ కాలిపోయిందన్నారు, బాధాకరం. అలాంటి ప్రమాదం జరగకూడదు. అటువంటి అనుకోని ప్రమాదం బ్రతుకులు డెఫినెట్లీ తలకిందులు చేస్తాయి. అటువంటివన్నీ ట్రోల్ చేసే అంశాలు ఖచ్చితంగా కాదు. అసలు అటువంటి విమర్శించే అంశాలు కాదు. పాపం ఆయన బతుకు బతుకు తెరువు ఇబ్బంది పడ్డట్లే కదా, కాదనట్లేదు. కానీ రాత్రి పగలు పస్తున్నాం, అన్నా క్యాంటీన్ లేక రాత్రి పగలు ఐదేళ్ళు పస్తున్నాం, ఏంటి ఇవంతా ట్రోల్ చేయడం అంటే? నాకు ఇల్లు వచ్చింది అని చెప్పి గీతాంజలి అనే అమ్మాయి పాపం మెరిసే కళ్ళతో చెబితే ట్రోల్ ఒక రేంజ్లో బూతులు తిట్టారు చూడు, తట్టుకోలేక ట్రైన్ కింద పడి చనిపోయింది. దాన్ని ట్రోల్ చేయడం అంటారు. ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి చదివే పిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళు బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడితే చిన్నపిల్లలు కానీ చూడకుండా రాక్షసుల్లాగా ప్రవర్తించారు చూడండి, సోషల్ మీడియా ఉన్మాదుల్లాగా. దాన్ని ట్రోల్ చేయడం అంటారు. దాన్ని ట్రోల్ చేయడం అంటారు. దీన్ని ట్రోల్ చేయడం ఎందుకంటారు? మీరు ఇది అడ్డంగా ఈ పర్ఫార్మెన్స్ తోటి అడ్డంగా చెడ్డ పేరు వచ్చింది మీకు. దాన్ని కవర్ చేసుకుని ఇంకొక వీడియో తయారు చేసి ఏం ప్రయోజనం దీనివల్ల? ఈ వీడియోలో ఏమైనా ప్రయోజనం ఉందా? మీరేదో నాలుగు పదాలు రాసి నాలుగురిని తిట్టి ఎటకారం ప్రదర్శిస్తున్నారు, దీని మీద ఇంకో అంటున్నారని చెప్పి నాలుగు పదాలు రాసి దీ ఇష్యూను మళ్ళీ లేనిపోయి గెలుక్కున్నట్లు మీరే. ఇప్పుడు ఈ వీడియోలో ఏముంది? స్విగ్గీ జొమాటోలో పనిచేశారంట, ఆయన పాపం చికెన్ పకోడీ బండి పెట్టుకున్నాడట, యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసుకున్నాడట. ఏమున్నా అందరూ చేస్తారు. ఇందులో ఏమన్నా మీకు ఎమోషన్ అనడానికి? బట్టల షాప్ కాలిపోయింది, బాధాకరం. తర్వాత ఏదో పని అయితే చేసుకోవాలి తప్పదు కదా, ఏదో పని చేసుకోవాలి తప్పదు కదా. మరి దానికి పస్తున్నాము అనడానికి ఏం సంబంధం ఉంది అసలు? కామెడీ కాకుండా.